ఆ పబ్లిక్ ఇంకా కొన్ని వార్తలు మిగిలి ఉన్నాయి. ఇక వాటిని చెప్పుకునే దానికంటే ముందుగాల మా తాత పెద్ద మనిషి ఏం చేస్తుండో పిలుద్దాం. తాత ఏడున్నవే?
కర్మ పాడైపోను, గింత గతి పడుతుందని అనుకోలేదురా లస్కుములు. ఏతులకు పోయి పీతల పడ్డట్టు అయిపోయిందిరా నా బతుకు.
మరి నీకేం తెలియనప్పుడు ఎందుకు వెళ్ళి పెట్టావు ముసలాయన?
అరే ఏ తెలియనప్పుడు అని అంటావేమురా? తెలియకనే ఏలు పెడుతుంది, మళ్ళీ ఏ తెలియనప్పుడు ఏలు ఎందుకు పెట్టినావు అని అంటావేమురా? అరే
అగో ఏమైందే తాత, బ్యాంకులున్న నీ రుణం పైసలు సర్కార్ మాఫీ చేసిందని సంతోషంగా ఎగిరి దునుకుతున్నావు కావచ్చని నేను అనుకుంటుంటే నువ్వేందే తాత నారాజై కూసున్నావు?
ఓ ఆ సర్కార్ కడుపు చల్లగుండా మాగా నా బ్యాంకులున్న రుణం పైసలు మాఫీ చేసిందే, కానీ నేనే నా మెడగర్ర పనులతోటి నా ఖాతాలు ఉన్న పైసలు అన్నీ ఖాళీ చేసుకున్న వాళ్ళ నోళ్ళల్లో మన్నుగొట్ట.
ఓ మమ్మల్ని సుధా ముంచేసు బుజ్జి ఈ మొగోడు
అరే నా మమ్మల్ని కూడా ముంచు అని అంటే నాకు తెలియక నేను ఏలు పెట్టే తీయరాదురా, నిన్ను కూడా మొత్తం ఆగ చేద్దునా.
మమ్మల్ని రమ్మలేను.
ఇంతకు మోసం చేసినోడెవడు? నిన్నే మోసం చేసిండు? ముచ్చటేందో చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పు ముసలోడా.
అయితే నిన్న మాపటాల వరకు లక్ష రూపాయల లోపటున్న వాళ్ళు అందరి అప్పులు మాఫీ చేస్తామని సర్కారు చెప్పింది కదా, అన్నట్టే మాఫీ కూడా చేసింది. అయితే అట్లా మాఫీ అయిన వాళ్ళ లీస్టులో మీ పేరు ఉన్నదో లేదో చూసుకోరి, అట్లా చూసుకునేటందుకు మీకు ఒక మెసేజ్ పెడతాను, దాన్ని ఒత్తి చూసుకోర్రి అని అదేమో ఫోన్ చేసి చెప్పిందే, దాన్ని ఒత్తి మనుగొట్టా.
ఇంకేంది, వాళ్ళు లింక్ పంపించిండ్లు, నువ్వు దాన్ని ఓపెన్ చేసినావు, నీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న రూపాయలన్నీ ఖాళీ అయినాయి, అంతేనా?
అగో అంతేనా అని అన్ని తెలిసిన దాన్ని ఎక్కడే మాట్లాడతాను. కొంపదీసా పని చేసింది నువ్వే నానే, మంది కొంపలు ముచ్చేదానా?
దవడ పళ్ళు రాలుతాయి ముసలోడా, నేనెందుకు కథలు పడతా? ఇసొంటి పని నిన్నటి సంధి జరుగుతుంది పెద్ద మనిషి. కొంతమంది లత్కోర్ సైబర్ నేరగాళ్ళు రైతుల సెల్ ఫోన్లకు ఇసొంటి లింకులు పంపించి వాళ్ళ బ్యాంకు ఖాతాలల్లా ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేస్తానులాట. ఎరికైనా తమరికి?
వచ్చిన అంజానం పాడుగాను, అన్యం పుణ్యం తెలియని మా రైతుల కడుపు కొడితే వానికేమొస్తుంది? వాడిని నోట్ల పొక్కుల పోసావా కూర్చోను. అరే నాకు కూడా గట్లనే ఆ మెసేజ్ వచ్చిందిరా, ఆ లీస్టులో మీ పేరున్నదో లేదో తెలుసుకోవే తాత అని నాకు చెప్తే నేను కూడా ఆ లింకుడు వచ్చిన. ఒత్తిడి ఒత్తిడితోటి ఆ లింక్ ఒత్తిడి ఏమో కానీ నా ఖాతా రూపాయికి పోయి వాడు నా ఖాతాను తెరిచి దాంటున్న రూపాయలన్నీ దోసుకొని పోయినరా. కొడుకులకు బిడ్డలకు తెలియకుండా రూపాయి రూపాయి పోగు చేసి యాభై వేల రూపాయలు దాచుకున్నారా. అవన్నీ అటే పోయినాయి రా లస్కులు, ఎవరికి చెప్పుకొని చదివేటట్టున్నది.
వామ్మో వామ్మో, లెవ్వు లెవ్వు అనుకుంటేనే యాభై వేల రూపాయలు పోగేసినావు ముసలోడా.
అగో మాకు తెలియకుండా పోగేసినావు, మాకు తెలియకుండా పోగేసినావు అని అంటే ఏం చేయాలనే? డబ్బున దీన్ని ఎవడన్నా రేపు తలకు మార్చినోడు వచ్చి పెళ్లి చేసుకొని పోతా అంటే దానికి పదివేలు ఇరవై వేలు కట్నం చదివించకుంటే ఏమంటదిరా? నువ్వు మాకు ఏం తోడి పెట్టినావు, మీ పెట్టుడు చిర్రజేరా అని నన్ను రాసి రంపాన పెట్టదా? అందుకే పోగేసుకున్నారా.
ఓ తాత, ఈ మనవరాలకు చెప్పి నాకు కానీ అప్పు సంగతి నాది మాపి కాలే, కొంచెం తెలుసుకోవా ఏంటిదో అది?
ఏతోంది ఏతైతే కథ ఉంది కథ అన్నట్టు నా కథ నాకు వచ్చుకో ఈయనదో వచ్చి వస్తే ఆగరాదు నిమ్మలంగా నీ అప్పు.
అగో గా అన్నకేందటనే తాత?
ఇగో ఈయన అప్పు పైసలు మాఫీ కాలేదట పిల్ల. అరే మరి సర్కార్ ఏమో లక్ష రూపాయలు లోపటున్న అందరి అప్పులు మాఫీ చేసినామని చెప్తాంది. మరి ఈ నచ్చంటోళ్ళు మన ఊళ్ళో చాలా మందే ఉన్నారు అప్పులు మాఫీ కానోళ్ళు, మరి ఎందుకు అట్లా అయింది అంటావు?
అవును, మొదటి విడతల లక్ష రూపాయల లోపు రుణం ఉన్న రైతులందరి రుణాలు మాఫీ అవుతాయని సర్కారు చెప్పింది. కానీ మరి ఏడ పొరపాటు జరిగిందో లేకపోతే ఏ లెక్కన సర్కారు వాళ్ళు లిస్టు తయారు చేసిండ్రో కానీ కొంతమంది రైతుల రుణం మాఫీ కాలేదని రైతులందరూ బ్యాంకులకు లైన్లు కడుతున్నారట.
అట్లయితే ఎన్నో తేడా జరిగినట్టున్నదా సురేందరు. అయితే మీ పొల్లప్పు మాపైంది కాబట్టి మరి నీ ఆ మాపి అయితే కావో మరి తెలుసుకోవాలి.
ఏ గట్లెందుకు మాఫీ కావే తాత? సర్కారు చెప్పిందంటే ఖచ్చితంగా మాఫీ చేస్తుంది. కానీ ఆ అన్న అకౌంట్లోనో లేకుంటే అప్పు తీసుకున్న తారీఖులనో ఏమన్నా తేడా ఉండవచ్చు. ఓ పారి బ్యాంకుకు పోయి అరుసుకోమ్మను.
అవా ఇన్నా సురేందరు, బ్యాంకు పోయాట తెలుసుకోపో, తెలుస్తుంది నీకు.
ఏ తెలుసుకున్న తాత, మా భార్య పేరు మీద ఉన్న యాభై వేలు మాపైనాయి, నా పేరు మీద ఉన్న అరవై వేలు అట్లనే ఉన్నాయి.
అప్పట్లే నిలువ ఉన్నదా? అబ్బా మరి ఇట్లా అయితే మరి సర్కారు ఏ తీరుగా ఆలోచిస్తుందో ఏందో. రేషన్ కార్డు మీద ఒక్కలకు ఆ మాఫీ చేస్తుందో లేకుంటే కుటుంబంలో ఒక్కలని మాఫీ చేస్తుందో అర్థమైతలేదు మరి ఎట్లనో.
సర్కారు గసొంటి తిరకాసులు ఏం లేవనే చెప్పిందే. మూడు దఫాలల్లా రైతులకున్న రెండు లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పింది. అట్లనే చేస్తారు, జరంత ఓపిక పట్టుండ్రి పెద్ద మనిషి.
ఆ అట్లా కాదు బుజ్జి.
ఏ బుజ్జి గజ్జి అనుకుంటా నీ ముచ్చట్లు నీకేనా? అరే నా గతి నాకు వచ్చిన నువ్వు నడివిట్ల కచ్చి నా అప్పు సంగతి అని నువ్వు ఇక్కడ తెలుపు. బుజ్జి బజ్జి అనుకుంటా నీ నీ ముచ్చట్లు అశంక కనిపో. అయితే కానీ నా యాభై వేల రూపాయల సంగతి ఎత్తనే.
ముందుగల పోలీస్ స్టేషన్కి పోయి జరిగిన సంగతి అంతా చెప్పుపో ముసలోడా. వాళ్ళే ఎట్లనన్నా చేసి నీ రూపాలను వెనుకకు రప్పిస్తారు. కానీ అయితే మాయ కానీ తాత మళ్ళీ ఎవరన్నా ఫోన్ చేసి పోయిన నీ రూపాలను వెనుకకు రప్పిస్తాం, మళ్ళీ లింక్ వస్తుంది ఒత్తు అంటే మళ్ళీ వస్తే ముసలోడో.
ఓ వాళ్ళొత్తుడు మునట్టం గాను ఒత్తు ఒత్తు అని అంటే నేను వచ్చినందుకు నా అకౌంట్లో పైసలు అని తీసి నన్ను ఒత్తిల్లే వాళ్ళ దినాలు గాను వాళ్ళ వారాలు గాను.
ఓ తాత, నీ- నా నా ఇష్టం మాపిగల ఎట్లా నా కథ ఏంది?
ఎల్లిది కళ్ళు లొల్లి అయితే మళ్ళీది మంచాల లొల్లి అన్నట్టు నా కథ నాకుంచే నీ నీ అప్పు మాపి కాలేదన్న సంగతి చెప్తానవా? అరే నువ్వు నువ్వేంద్రా నువ్వు కూడా ఈ పీకు. అరే నా కథ నాకుంచెనో నీ నోలమ్మ అనుగొట్ట దాచి దాచి దయ్యాల పాలు చేసుకున్నట్టు అయిపోయింది నా బతుకు. అప్పు మాపైందన్న ఆనందం కూడా లేకుండా అయిపోయింది వాళ్ళ నోలమ్మ అనుగొట్ట. మళ్ళీ ఉన్నావరా పీకు, మళ్ళీ గిడత్తేవరా?
చూసిండ్రా పబ్లిక్, రైతు రుణమాఫీ లిస్టులా మీ పేరు రాలేదా? అయితే మీ వాట్సాప్కు ఒక లింకును పంపిస్తున్నాం, అది ఒత్తి మీ పేరు చెకింగ్ చేసుకొనరని సైబర్ నేరగాళ్ళు లింకులు పంపుతున్నారట. ఆ లింకులను గిట్లా ఓపెన్ చేస్తారంటే మీ అకౌంట్ ఖాళీ అవ్వుడు ఖాయం సుమా. జర పైలం మరి.